ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ఎలివేషన్ దగ్గరగా చూసేది బ్రౌన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో చక్కగా క్లాసీ లుక్ తో ఈ ఇంటిని అయితే డిజైన్ చేశారండి. ముందు వచ్చేసి మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫెసిలిటీతో ఉంటుంది. సో ఇంటికి మంచి ఓపెన్ వ్యూ మరియు వెంటిలేషన్ లభిస్తుందండి. కన్స్ట్రక్షన్ ఉయ్యూరు మున్సిపాలిటీ అప్రూవల్ తో పూర్తిగా నిబంధనల ప్రకారం నిర్మించబడింది. ఇది పది సంవత్సరాల క్రితం పాత కన్స్ట్రక్షన్ అయినప్పటికీ కూడా చూడడానికి ఇంకా కొత్తగా ఇంటిలానే మెయింటైన్ చేశారండి ఓనర్స్. భాగంలో ఫైవ్ ఫీట్ వరకు కూడా మనకు వరండా స్పేస్ అయితే ఉంటుంది. కింద భాగంలో ఏనుగు పాదాల ఫౌండేషన్ మరియు భవిష్యత్తులో నాలుగు అంతస్తులు నిర్మించుకునేలా ఫుటింగ్స్ అయితే ఇచ్చారండి. ఓనర్స్ సొంతంగా క్వాలిటీగా దృష్టి పెట్టి మరీ నిర్మించుకున్న old three B H K independent house అండి. గారికి జాబ్ ట్రాన్స్ఫర్ రావడం వల్ల ఈ ఇంటిని ఇప్పుడు సేల్ కు పెట్టడం జరిగిందండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క డైమెన్షన్స్ మనం చూసుకున్నట్లయితే ముప్పై ఐదు ఇంటూ అరవై ఐదు కొలతలతో ఉంటుంది. ఇంటి చుట్టూ తిరిగే విధంగా సరిపడా కారిడార్ స్పేస్ అయితే ఇచ్చారండి. హౌస్ మనకి వెస్ట్ ఫేసింగ్ లో ముప్పై మూడు అడుగుల వెడల్పైన రోడ్డు ఫెసిలిటీతో ఉంటుందండి. ఇటు కూడా ఉన్న ప్రతి తలుపుకు కూడా ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం విండోస్ అన్ని కూడా మనకి నాణ్యమైన టేక్ వుడ్ అయితే వాడారు. మెయిన్ ఎంట్రన్స్ లో సింగిల్ డోర్ డిజైన్ తో గుడ్ లుక్ వచ్చేలా ప్రత్యేకంగా ప్రొవైడ్ చేశారండి. హౌస్ లో ఎంటర్ అయిన వెంటనే మనకి గెస్ట్ బెడ్రూమ్ కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంటూ పది కొలతలతో ఉంటుంది. ఇందులో ఆకర్షణీయమైన ఫాల్ సీలింగ్ వర్క్ తో ప్రీమియం ఫ్లోర్ టైల్స్ అలాగే సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఒక పెద్ద కుటుంబానికి సరిపడే విధంగా డిజైన్ చేశారు. ఇందులో ఆకర్షణీయమైన ఫాల్ సీలింగ్ వర్క్ తో పాటు మోడర్న్ టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఫుల్ బెడ్రూమ్ IndependentHouse ఇది ఉయ్యూరు ఏరియాలో చూస్తున్న వారికి ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. విశాలమైన ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఇంటి చుట్టూ చూసే వారికి మరింత ఆకర్షణీయమైన ఆప్షన్ అవుతుందండి. ఈ ఇంట్లో ఎంట్రన్స్ అయిన వెంటనే మనకి స్పేషియస్ గా ఉండే హాల్ కనిపిస్తుంది. ఈ ఈ ప్రాపర్టీ మొత్తం రెండు వందల యాభై రెండు గజాల్లో విస్తీర్ణంలో ఉంటుంది. అంటే సుమారు మనకి ఐదున్నర సెంట్లు అయితే ఈ హౌస్ నిర్మించడం జరిగింది. పడమర ఫేసింగ్ లో ఓనర్ సొంతంగా నిర్మించి IndependentHouse అండి ఇది. మంచి క్వాలిటీ మెటీరియల్స్ యూస్ చేసి దృఢమైన ఫౌండేషన్ తో నిర్మించి భవిష్యత్తులో నాలుగు అంతస్తులు వేసుకునే విధంగా పుట్టింగ్స్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మనం చూస్తున్నది పద్నాలుగు ఇంటూ పద్నాలుగు కొలతలతో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చాలా స్పేషియస్ గా కంఫర్టబుల్ గా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే ఆకర్షణీయమైన fall ceiling work, cement cupboards ను కూడా ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ గా ఒక చక్కటి డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. మనం చూస్తున్నది పద్నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతో ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ గదిలో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే ఆకర్షణీయ ఫాల్ సీలింగ్ వర్క్ మరియు సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ మొత్తం ఫ్లోర్ టైల్స్ ఉపయోగించి ఆకర్షణీయమైన డిజైన్ చేశారు. కంఫర్టబుల్ మరియు క్లీన్ లుక్ కోసం మాస్టర్ బెడ్రూమ్ కి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. బాత్రూమ్ లో వెస్టర్న్ టాయిలెట్ ఇన్స్టాల్ చేశారు. అలాగే బాత్రూమ్ స్లాబ్ వరకు కూడా టైల్స్ వేసి ఫినిష్ చేశారు. అందంగా ప్రాక్టికల్ గా డిజైన్ చేశారు. ఇంట్లో మొత్తం మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఫస్ట్ బెడ్రూమ్ స్పేషియస్ గా అటాచ్డ్ బాత్రూమ్ తో ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ తో డిజైన్ చేశారు. కబోర్డ్స్ తో ఒక ఆకర్షణీయమైన పూజా యూనిట్ అయితే డిజైన్ చేశారండి. సో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం నిర్మించబడింది. తూర్పు వైపు గుమ్మం, ఉత్తరం వైపు గుమ్మాలు కూడా ఉన్నాయి. ఇంటి వద్ద మొత్తం చుట్టూ కూడా ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ అయితే సేఫ్టీ పరంగా ప్రొవైడ్ చేశారండి. ఇలాగే మస్కిటో డోర్స్ ను కూడా ఇన్స్టాల్ చేసి పూర్తి కంఫర్ట్ లేదా సేఫ్టీ కోసం డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూడబోతున్న కిచెన్ చాలా స్పేషియస్ గా డిజైన్ చేశారండి. కూడా సులభంగా క్లీన్ చేసుకోవడానికి నీట్ గా ఉంచారు. వీటి వరకు కూడా కిచెన్ వాల్ టైల్స్ అయితే క్లీన్ గా ఫినిష్ చేశారు. ఎంత పెద్ద రిఫ్రిజిరేటర్ అయినా సులభంగా పట్టేలా ప్లేస్ అయితే ఇచ్చారండి. చూసుకోవచ్చు. ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చి స్ట్రాంగ్ అండ్ డ్యూరబుల్ గా రూపొందించారు. ఐటమ్స్ కోసం స్పేషియస్ గా సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు, ఉపయోగకరంగా ఉంటాయని. ఎవరికైనా ఈ హౌస్ నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సేఫ్టీ గ్రిల్స్ అయితే ఒక లెవెల్లో ఇచ్చారండి. బెడ్రూమ్ కి అవుట్ సైడ్ ఒక వాష్ రూమ్ అయితే ఇచ్చారండి. ఇండియన్ స్టైల్లో. ఫేసింగ్ సైడ్ అయితే మనకి చాలా స్పేషియస్ గా స్పేస్ అయితే వదిలారండి. నూట ఎనభై అడుగుల వరకు సబ్మర్సిబుల్ ఫుల్ బోర్ ఉంది. మంచినీటికి వన్ హెచ్పి మోటార్ అయితే ఇన్స్టాల్ చేసి నీటి సరఫరా కోసం వాడుతున్నారు. పైన వాటర్ ట్యాంక్ అయితే కూడా ఉంది. ఇలా ఉంటే ఎప్పుడు కూడా నీటి సరఫరా సౌకర్యం అయితే చాలా సులభంగా ఉంటుంది. కూడా తిరుగుతూ ఉండే విధంగా చాలా స్పేషియస్ గా సెట్ బ్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఉన్నట్లు ఇంటి స్టెప్స్ కింద చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే దక్షిణ వైపు కూడా సెట్ బ్యాక్స్ అయితే చాలా స్పేషియస్ గా సౌకర్యవంతంగా డిజైన్ చేశారు. ఇంటికి స్టెప్స్ కూడా చాలా విశాలంగా పెద్దవారు కూడా సులభంగా ఎక్కే విధంగా కంఫర్టబుల్ గా డిజైన్ చేశారు.
వందల యాభై రెండు గజాలు అనగా సుమారు ఐదున్నర సెంట్లు పడమర ఫేసింగ్తో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫెసిలిటీతో కలిగి గ్రౌండ్ ప్లస్ పెంట్ హౌస్ ఉన్నటువంటి త్రిబుల్ బెడ్రూమ్ IndependentHouse అండి ఇది. ప్రాపర్టీపై బ్యాంక్ లోన్ ద్వారా యాభై లక్షల వరకు కూడా బ్యాంక్ లోన్ సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది.
మీరు చూస్తున్నది పై బిల్డింగ్ భాగంలో ఉన్నటువంటి టెర్రస్ ఏరియా అండి. పైన మనకి ఒక పెంట్ హౌస్ కూడా ఉంది. ఇందులో ఒక సింగిల్ బెడ్రూమ్ మరియు ఒక వాష్ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. పుట్టింగ్స్ మీరు గమనిస్తే చాలా స్ట్రాంగ్ గా హెవీ ఐరన్ ఉపయోగించి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇంటిని ఓనర్ స్వయంగా దగ్గరుండి క్వాలిటీ పై ప్రత్యేక శ్రద్ధతో నిర్మించారండి. పెంట్ హౌస్ కు ప్రత్యేకంగా బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు చుట్టూ చూసుకున్నట్లయితే చాలా ఆహ్లాదకరమైన మరియు ప్రశాంతమైన వాతావరణంలో ఈ హౌస్ ఉంటుంది. మెయిన్ సెంటర్ నుంచి ఈ ఇంటికి సుమారుగా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుందండి. మనకు కావాల్సిన స్పేస్, సేఫ్టీ, ప్రశాంతత అన్ని కూడా ఈ హౌస్ లో ఉంటాయి. యాభై ఐదు లక్షల్లో ఉయ్యూరులో ఇలాంటి ఇంటిని మిస్ చేసుకుంటే మళ్ళీ రావడం కష్టం అండి.
త్రిబుల్ బెడ్రూమ్ IndependentHouse రోజు రాదు, ఇది మీ లైఫ్ టైం కి ఛాన్స్ అండి. పైన ఉన్న పెంట్ హౌస్ పూర్తిగా రేకుల షెడ్ తో నిర్మించారు. లోపల కిచెన్ క్యాబినెట్స్ మరియు స్టోరేజ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారండి.